జనమేజయుడు తిరిగి ఇట్లడిగెను: వ్యాసమహర్షి, భగవంతుని ద్వారా జన్మించగనే ఆ బాలుడు పరిత్యజించబడెను. ఈ విషయము నాకు మహదాశ్చర్యము కలుగుచున్నది. నిర్జన వనమునందు నిస్సహాయుడైన ఆ బాలుని ఎవరు పెంచిరి? ఆ పసికందును పులులు, సింహములు మొదలగు క్రూర మృగములు ఎత్తుకొని పోలేదా? దయయుంచి ఈ విషయమును తెలుపుడు అనెను. అప్పుడు వ్యాసుడు ఇట్లు చెప్పెను: రాజా, భగవంతులగు లక్ష్మీనారాయణులు ఆ స్థలము నుండి అదృశ్యులైరి. అప్పుడు చంపకుడను పేరుగల ఒక విద్యాధరుడు అచ్చటికి వచ్చెను. అతని వెంట మదనాలస అను పేరుగల అతని భార్య ఉండెను. ఆమె మిగుల సౌందర్యవతి. విహారమును సల్పుచు శ్రేష్ఠరథమునందాసీనులై వారిరువురు అచ్చటికి వచ్చిరి. శోభలొలుకుచూ భూమి మీద పడి ఉన్న బాలకుని చూసిరి. ఆ బాలునకు సహాయకులెవ్వరునూ లేరు. అతడు దేవకుమారుని వలె కాంతిమంతుడు, మిగుల ఆనందముతో ఆడుకొనుచుండెను. అప్పుడు చంపకుడు రథము నుండి దిగి వెంటనే ఆ బాలకుని ఎత్తుకొనెను. నిరుపేదకు ధనరాశి లభించినంత సంతోషము అతనికి కలిగెను. కామధేనువుతో సమానమైన ఆ బాలుడు పుట్టినప్పుడే అత్యంత మనోహరముగా ఉండెను. చంపకుడు అతనిని ఎత్తుకొని తన భార్యయగు మదనాలసకి ఇచ్చెను. ఆమె ఆ బాలకుని ఎత్తుకొనెను. ఆమె శరీరమంతయు పులకితమయ్యెను. ఆమె ఆనందమునకు హద్దులు లేకుండెను. ఆమె ఆ బాలుని ముద్దులాడి హృదయమునకు హత్తుకొనెను. భారత, సంతోషముతో హృదయమునకు హత్తుకొని ఆ బాలుని చుంబించి మదనాలస అతనిని తన పుత్రునిగా భావించి ఒడిలోనికి తీసుకొనెను. తదుపరి భార్యాభర్తలిరువురు రథము మీద కూర్చొనిరి. బాలకుడు మదనాలస ఒడిలో ఉండెను. అప్పుడు ఆమె నవ్వుచూ తన భర్తనడిగెను, ప్రియా, ఈ బాలకుడెవరు? ఇతని ఎవరు వనములో వదిలి వెళ్ళిరి? అయినను కాకపోయినను భగవంతుడగు శంకరుడే ఈ పుత్రుని ప్రసాదించెను. అప్పుడు చంపకుడు ఇట్లనెను, ప్రియురాల, ఇంద్రుడు సర్వజ్ఞుడు. ఈ బాలుడు దైవమా, దానవుడా, గంధర్వుడా అని ఇప్పుడే వెళ్ళి ఇంద్రుని అడిగెదను. ఆయన ఆదేశమును అనుసరించి ఈ బాలుని మన పుత్రునిగా చేసుకొందము. ఆయన నడుగకుండా ఏ కార్యము చేయుటయైనను అనుచితమే. ఇట్లు పలికి చంపకుడు తన భార్యతో ఆ బాలకునితో వెంటనే అమరావతికి బయలుదేరెను. హర్షాతిరేకమున అతని నేత్రములు వికసించెను. అచటకు చేరి చంపకుడు ఇంద్రుని చరణములకు ప్రణమిల్లెను. బాలకుని ఎదుట నుంచుకుని చేతులు జోడించి కూర్చొనెను. తదనంతరము ఆ స్వామిని అడిగెను, దేవేశ్వర, యమున తమసా నదుల సంగమ ప్రదేశము పరమ పావన తీర్థముగా భావించబడును. అచ్చటనే కామదేవుని వలె కాంతిమంతుడగు ఈ బాలకుడు నాకు లభించెను. శచీపతి, ఈ బాలకుడెవరి కుమారుడు? ఇతడెందుకు అచట వదిలిపెట్టబడెను? మీరు ఆదేశించినచో నేను ఈ బాలకుని నా కుమారునిగా స్వీకరించెదను. సుందరమైన ఈ బాలుని నా భార్య కూడా మిగులు ఇష్టపడుచున్నది. కృత్రిమ పుత్రుని కూడా స్వీకరింపవచ్చునని ధర్మశాస్త్రములు నుడువుచున్నది.
అప్పుడు ఇంద్రుడిట్లు చెప్పెను: భాగ్యశాలి, ఈ బాలకుడు అశ్వరూపధారియగు విష్ణు భగవానుని కుమారుడు. స్వయముగా భగవతి లక్ష్మియే ఇతనికి తల్లి. పరమ తపస్వియగు ఈ బాలకుని పేరు హైహయుడు, యయాతి వంశజుడు. రాజగు తుర్వసునకు ఈ కుమారుని ఇవ్వవలెనని లక్ష్మీనారాయణులు తలంచిరి. తుర్వసుడు మిగుల ధార్మికుడు. పుత్రుని పొందుటకు పవిత్ర తీర్థమునకు వెళ్ళుమని అతనిని శ్రీహరి ఆదేశించును. భగవంతుని ఆదేశానుసారము రాజగు తుర్వసుడు అచటికి వెళ్ళెను. అతడు వెళ్ళకముందే నీవీ కుమారుని అచట ఉంచి రమ్ము. ఆలస్యము జరిగినచో ఈ బాలుడు అతనికి దొరకడు. తుర్వసుడు మిగుల దుఃఖితుడగును. అట్లగుట సముచితము కాదు. భూమండలమున ఈ బాలకుడు ఏకవీరుడను పేరుతో ప్రసిద్ధిగాంచును. రాజా, దేవరాజగు ఇంద్రుని మాటలను విని చంపకుడు అదే క్షణమున బాలకుడు లభించిన చోటికే అతనిని తీసుకుని వెళ్ళెను. ఆ బాలుని అచటనే పరుండబెట్టెను. తదనంతరము విమానారూఢుడై తన గృహమునకు వెళ్ళిపోయెను. అదే సమయమున జగద్గురువు భగవంతుడగు నారాయణుడు లక్ష్మీదేవితో కలిసి విమానమున కూర్చొనెను. తపస్సు చేయుచున్న రాజు దగ్గరకు వెళ్ళెను. భగవంతుడగు విష్ణువు విమానము నుండి దిగుచున్నాడని రాజు చూసెను. అప్పుడు రాజు సంతోషమునకు మేరలేకుండెను. అతడు ఆ స్వామికి సాగిలపడెను. భూమి మీద పడియున్న ఆ భక్తుని భగవంతుడు ఊరడించి వత్సాలెమ్ము అని పలికెను. అప్పుడు రాజగు హరివర్మ భక్తిభావముతో స్పష్ట శబ్దములతో శ్రీహరినిట్లు స్తుతించెను. దేవేశ్వర, అఖిలలోక ప్రభు, కృపానిధి, జగద్గురు, రమేశ, అజ్ఞానియగు నా వంటి వానికి మీ దర్శనము లభించుట మిగుల దుర్లభము. యతీంద్రులు కూడా మేము పొందుటకు అశక్తులగుదురు. విషయముల నుండి పూర్తిగా విరక్తుడైన వానికి, స్పృహ శాంతించిన వానికి నీ దర్శనము కలుగుట జరుగును. భగవన్, అనంత, దేవదేవ, నేను కేవలము మిమ్ములను ఆశ్రయించే కూర్చొని ఉన్నాను. వస్తుతః నేను మీ దర్శనము పొందుటకు యోగ్యుడను కాను. ఇట్లు రాజగు హరివర్మ స్తుతించగా విష్ణు భగవానుడు అమృతమయ వాణితో పలికెను. రాజా, నేను నీ తపస్సు చేత పరమ సంతుష్టుడనైతిని. నీవు కోరిన వరము ఒసగెదను, దీనిని స్వీకరింపుము. అప్పుడు భగవంతుడు రాజగు హరివర్మ ఎదుట విరాజమానుడై ఉండెను. రాజు ఆ స్వామి చరణములకు ప్రణమిల్లి ఇట్లనెను: మురారి, నేను పుత్రుని కొరకు తపమాచరించి తిని. మీరు మీ వంటి కుమారుని నాకు ప్రసాదింపుడు. రాజగు హరివర్మ ప్రార్థనను విని దేవాధిదేవుడు భగవంతుడు అగు విష్ణువు అతనితో ఇట్లు నుడివెను: యయాతి నందన, నీవు యమునా తమసా నదుల కలిసెడి పవిత్ర సంగమ తీర్థమునకు ఇప్పుడే వెళ్ళుము. నీవు కోరిన పుత్రుని నేను అచ్చట వదిలిపెట్టి తిని. రాజా, నా వీర్యముతో ఆవిర్భవించిన ఆ పుత్రుడు అపార శక్తిమంతుడు. లక్ష్మి అతనికి స్వయముగా తల్లి. నీ కొరకే మేము అతనిని ఆవిర్భవింపచేసితిమి. కనుక అతనిని నీవు స్వీకరింపుము.
భగవంతుడగు విష్ణుదేవుని పలుకులు మిగుల మధురములు. వాటిని విని రాజగు హరివర్మ మనస్సు సంతోషముతో అలరారుచుండెను. భగవంతుడు విష్ణువు లక్ష్మీ సమేతుడై వైకుంఠమునకు వెళ్ళిపోయెను. యయాతి నందనుడు రాజగు హరివర్మ అత్యంత సుదృఢ రథమునధిరోహించి ఆనందముతో అచటికి వెళ్ళెను. ఆ స్థలమునందు బాలకుడు దేదీప్యమానముగా వెలుగుచుండెను. భగవంతుని ముఖారవిందము నుండి ఆ విషయములన్నీ తాను వినియుండెను. అచటికి వెళ్ళిన తర్వాత హరివర్మ నేల మీద ఆడుకొనుచున్న అత్యంత మనోహరుడైన ఆ బాలుని చూసెను. ఒక చేతితో కాలి బొటనవ్రేలును మెల్లమెల్లగా పీల్చుచుండెను. కామదేవుని వలె ప్రకాశించుచుండెను. లక్ష్మీదేవి ఉదరము నుండి ప్రకటితుడైన ఆ బాలుడు భగవంతుడగు నారాయణుని అంశము. శ్రీహరి వలె అతడిలో శక్తి ఉండెను. అతనిని చూసి హరివర్మ నేత్రకమలములు హర్షాతిరేకములయ్యెను. ప్రేమ సముద్రమున మునకలు వేయుచు ఆ నరేంద్రుడు బాలకుని తన కరకమలములతో ఎత్తుకొనెను. ప్రసన్నుడై పుత్రుని ముద్దులాడెను. ఆ బాలుని ఒడిలోనికి తీసుకొని మిగుల ఆనందించెను. అత్యంత సుందరమగు అతని ముఖమును చూసి కనుల నుండి ప్రేమాశ్రువులు రాల్చసాగెను. రాజు ఆ బాలునితో ఇట్లు పలికెను: కుమారా, తల్లి లక్ష్మీదేవి భగవంతుడగు విష్ణువు కృపాప్రసాదమున నీవు నాకు ప్రాప్తించితివి. నరకభోగ దుఃఖములకు భయము చెంది నేను నీ వంటి కుమారునిమ్మని భగవంతుని కూర్చి తపము అనురించి తిని. 100 సంవత్సరములు తపస్సు పూర్తి అయ్యెను. లక్ష్మీకాంతుడు భగవంతుడగు నారాయణుడు సాంసారిక సుఖానుభవములకై నిన్ను పుత్రునిగా నాకొసగెను. లక్ష్మీదేవి నీకు తల్లి. వారిరువురు నిన్ను ఆవిర్భవింపచేసి నా కొరకు ఇచ్చట వదిలిపెట్టిరి. ఆ దేవి స్వయముగా భగవంతుడగు విష్ణుదేవునితో వైకుంఠమునకు వెళ్ళిపోయెను. నీ వంటి నవ్వులతో విలసిల్లు బాలుని ఒడిలో నుంచుకొని ఆనందమును పొందు ఆ తల్లి ధన్యురాలు. కుమార, సంసార సాగరము నుండి తరించుటకు నీవు నౌకాస్వరూపుడవు. భగవంతుడగు నారాయణుడు నిన్ను సృజించెను. ఇట్లు పలికి రాజగు హరివర్మ సంతోషముతో ఆ కుమారుని తీసుకొని తన నగరమునకు బయలుదేరెను. రాజు నగరమును సమీపించగానే ఆ విషయమును తెలుసుకొని ఆయన మంత్రివర్యులు ప్రజలు స్వాగతము పలుకుటకు సంసిద్ధులైరి. పురోహితులను వెంట నిడుకొని కానుకలను గైకొని సూతులు, వందిమాగధులు, గాయకులు అందరూ వారిని స్వాగతించుటకు ముందుకు సాగిరి. నగరమును చేరగనే రాజగు హరివర్మ అందరితోనూ సంభాషించెను. అందరి వైపు దృష్టి సారించి అందరి విశ్వాసమును చూరగొనెను. నాగరికులు ఆయనకు స్వాగతము పలుకుటకు సన్నద్ధులై ఉండిరి. రాజగు హరివర్మ పుత్రుని తీసుకొని వచ్చు మార్గమునందు వారి మీద పుష్పవృష్టి కురియసాగెను. ప్రజల ద్వారా ఇట్లు సమ్మానితుడై ఆ నరేశుడు మంత్రులు వెంటరాగా సమృద్ధశాలినియగు తన మందిరమునకు వెళ్ళెను. ఆనందముతో ఆ పుత్రుని చేతుల యందుడికొని రాణికి సమర్పించెను. అప్పుడే పుట్టిన కుమారుని కాంతి కామదేవునితో సమానముగా ఉండెను. మహారాజగు హరివర్మ పట్టపురాణి మిగుల సాధ్వీమణి. ఆమె ఆ అభినవ మన్మధుని ఒడినందుడుకొని రాజుతో ఇట్లనెను: మహారాజా, కామదేవునితో సమానమైన సౌందర్యము కలవాడు, ఉత్తమ జన్మను పొందిన పుత్రుడు నీకెట్లు ప్రాప్తించెను? ప్రభు, నీకు ఈ అందమైన కుమారుని ఎవరు ప్రసాదించిరి? దయచేసి ఈ విషయమును నాకు తెలుపుడు. ఈ బాలుని చూసి నేను పారవస్యమును చెందుచున్నాను. అప్పుడు రాజు మిక్కిలి ప్రసన్నతతో రాణితో ఇట్లనెను: ప్రియురాల, భగవంతుడగు శ్రీ లక్ష్మీనారాయణులు నాకు ఈ పుత్రుని ప్రసాదించిరి. లోలాక్షి, మహాశక్తి సంపన్నుడైన ఈ పుత్రుని తల్లి సాక్షాత్తు భగవతి లక్ష్మీదేవి. భగవంతుడగు విష్ణువు అంశతో ఇతడు ప్రకటితుడయ్యెను. రాణి ఆ బాలకుని తీసుకొని ఆనందమగ్నురాలయ్యెను. రాజు మిక్కిలి వైభవముగా పుత్రోత్సవము జరిపెను. యాచకులకు అనేక దానములను ఒసగెను. మంగళవాద్యములు మ్రోగెను. గీతములు ఆలపింపబడెను. ఈ ఉత్సవమును జరిపి రాజగు హరివర్మ ఆ పుత్రునకు ఏకవీరుడని నామకరణము చేసెను. మహారాజగు హరివర్మ ఇంద్ర సమాన పరాక్రమవంతుడు. విష్ణుదేవుని వంటి గుణములు గల పుత్రుని పొంది అతని మనస్సునకు అపార హర్షము కలిగెను. ఇప్పుడు పితృరుణము నుండి ముక్తుడై ఆనందముగా కాలము గడుపసాగెను. ఇట్లు దేవాధిదేవుడు భగవంతుడగు నారాయణుని వలన సర్వగుణ సంపన్నుడైన పుత్రుని రాజగు హరివర్మ పొందెను. ఆ మహారాజు హరివర్మ ఇంద్రునకు సాటివచ్చు పరాక్రమవంతుడు. తన భార్యతో కూడి రాజమందిరమున ఆనందములను అనుభవింపసాగెను. అతడు రకరకములైన సుఖ సంపదలను కలిగి ఉండెను. రాజా, తదుపరి హరివర్మ బాలకునకు జాతకర్మాది సకల సంస్కారములు జరిపించెను. బాలుని లాలన పోషణమునకు అన్ని ఏర్పాట్లను గావించెను. ఇట్లు బాలకుడు దినదిన ప్రవర్ధమానుడగుచుండెను. పుత్రజనిత సాంసారిక సుఖములను ఆ మహారాజు పుష్కలముగా అనుభవించుచుండెను. మహాత్ముడైన ఆ నరేంద్రుడు మూడు రుణముల నుండి తాను ముక్తుడనైతినని మనస్సులో తలంచసాగెను. 6వ మాసమున బాలునకు శాస్త్రోక్తముగా అన్నప్రాసనము జరిగెను. 3వ సంవత్సరమున కేశఖండన మహోత్సవము జరిగెను. ప్రతి సంస్కారమునందు బ్రాహ్మణులను రాజు విరివిగా పూజించెను. వారికి వివిధములైన ధనములివ్వబడెను. గోదానము చేయబడెను. వివిధ దానములతో యాచకులు కూడా తృప్తి చెందిరి. 11వ సంవత్సరమున రాజు బాలకునకు యజ్ఞోపవీత సంస్కారమునరించెను. ధనుర్వేదమును చదివించుటకు ఏర్పాట్లను చేసెను. రాజకుమారుడు ధనుర్విద్యా పారంగతుడయ్యెనని, రాజధర్మములన్నీయు అన్ని విధముల అవగతము చేసుకొనినని తన కుమారుని యందు రాజునకు ప్రబల విశ్వాసము కలిగెను. రాజు తన కుమారునకు పట్టాభిషేకము చేయవలెనని తలంచెను. పుష్కార్కయోగమున మిగుల భక్తి శ్రద్ధలతో అభిషేక సామగ్రి అంతయును సమకూర్చబడెను. సకల శాస్త్ర పారంగతులు వేదజ్ఞులైన బ్రాహ్మణులు పిలిపింపబడి ఇట్లు ఆ నరేంద్రుడు రాజకుమారునకు విధి విధానముగా పట్టాభిషేక మహోత్సవము జరిపించెను.
ఆ శుభ సమయమున స్వయముగా మహారాజు పుణ్యతీర్థముల నుండి సముద్రము నుండి జలములను తెప్పించి కుమారునకు అభిషేకము చేయించెను. బ్రాహ్మణులకు దక్షిణములిచ్చిన తరువాత రాజకుమారుని సింహాసనమున కూర్చొన్న పెట్టుటకు ఏర్పాట్లు కావించెను. ఇట్లు ఏకవీరుని రాజుగా చేసి యోగ్యులైన మంత్రులను నియమించి మహారాజు హరివర్మ రాణితో కూడి వనములకు వెళ్ళెను. వారు ఇంద్రియముల మీద సంపూర్ణ అధికారమును పొందిరి. మైనాక పర్వత శిఖరమునందు వారి వానప్రస్థాశ్రమము గడవసాగెను. వారు అడవియందలి ఆకులను ఫలములను తినుచు నిరంతరము భగవంతుడగు శంకరుని ఆరాధించుట యందు నిరతులైరి. ఇట్లు రాణితో కూడి రాజు దినచర్య గడుచుచుండెను. ప్రారబ్ధ కర్మ పూర్తి కాగా పాంచభౌతిక శరీరమును పరిత్యజించిరి. తమ శుభకర్మల ప్రభావమున వారు స్వర్గమునకు వెళ్ళిరి. తండ్రి స్వర్గస్థుడయ్యనని తెలిసి హైహయుడు అనగా ఏకవీరుడు వైదిక విధానమును అనుసరించి వారికి ఊర్ధ్వదైహిక క్రియలను సంపన్నమునరించెను. తదుపరి మేధావియగు రాజకుమారుడు తండ్రి నుండి తనకు సంక్రమించిన రాజ్యము నేలసాగెను. ఆయన మిగుల ధర్మజ్ఞుడు. సర్వోత్కృష్ట రాజ్యమునకు అధికారి అయినందున సకల భోగములు అతనికి సులభములయ్యెను. మంత్రిమండలి అతని శాసనములను భక్తి శ్రద్ధలతో పాలించుచుండెను. ఒకనాటి సమయము నాటి విషయము. ఒకానొక సమయము నాటి విషయము. ప్రతాపవంతుడు రాజగు ఏకవీరుడు చాలామంది మంత్రికుమారులతో అశ్వారూఢుడై గంగానదీ తీరమునకు వెళ్ళెను. ఫలములతో పుష్పములతో నిండి ఉన్న మనోహర వృక్షముల శోభను తిలకించుచుండెను. కోకిలల మధుర ధ్వనులు వీణులకు విందునర్చుచుండెను. తుమ్మెదల ఝుంకారములు వృక్షముల శోభను ఉపమింపరానిదిగా చేయుచుండెను. అచట మునీంద్రుల దివ్య ఆశ్రమములు అనేకములు ఉండెను. నిరంతరము వేదధ్వనులు ప్రతిధ్వనించుచుండెను. యజ్ఞముల పొగ ఆకాశమున వ్యాపించుచుండెను. అటనట మృగశాబకములు పరుగిడుచూ శోభిల్లుచుండెను. ధాన్యము సస్యశ్యామలముగా పండి ఉండెను. గోపవనితలు పొలములను రక్షించుటకు నియమింపబడిరి. వికసించిన కమలములు సరోవరముల అందములను పెంపొందించుచుండెను. అవి మనోముగ్ధములుగా గోచరించుచుండెను. అశోకములు, మల్లెలు, చెంపక, పనస తరులను వికసించిన వకుళ, తిలక, నీప, మందారములను, సాల, తాల, తమాల, జంబు, చూత, కదంబ వృక్షములను పరికించుచు ముందుకు సాగుచుండెను. అతనికి ఒక పుష్పించిన కమలము దృష్టిగోచరమయ్యెను. ఆ కమలము నుండి ముక్కుపుటములకు విందొనరించు పరిమళములు వెలువడుచుండెను. అచటనే నీటికి దక్షిణ భాగమున కమలనయన ఒక కన్య ఏడ్చుచుండెను. ఆమె మిగుల సౌందర్యవతి, సువర్ణమును పోలిన శరీర కాంతి కలది, వంకరలు తిరిగిన కేశములతో ఒప్పారుచుండెను.
శంఖము వంటి మెడ శోభలొలుకుచుండెను. ఓష్టములు బింబాఫలముల వలె కనిపించుచుండెను. ఉన్నదా లేదా అనునట్లు నడుము సన్నగా ఉండెను. నాసిక అందములొలకించుచుండెను. వేయేల ఆమె సర్వాంగములు మనోహరములే. ఆమె తన స్నేహితురాలితో దూరముగా నుండి మిక్కిలి దుఃఖముతో విలపించుచుండెను. కనుల నుండి అశ్రుధారలు స్రవించుచుండెను. ఆ నిర్జన వనమునందు ఆమె వెక్కి వెక్కి ఏడ్చుచుండెను. క్రౌంచ పక్షిని వలె విలపించుచుండెను. ఇట్టి స్థితిలోనున్న కన్యను చూసి రాజగు ఏకవీరుడు ఆమెతో శోకకారణము అడిగెను. సునయన, నీవు నీ పరిచయము నిమ్ము. నీవెవరవు? శుభానన, నీ తండ్రి ఎవరు? సుందరి, నీవు దేవకన్యవు గంధర్వకన్యవు కావు కదా, తెలుపుము. రోదించుటకు గల కారణమేమి? ఒంటరిగా ఇక్కడ ఉన్నదానవు. పికవచన, నిన్నెవరు ఇచ్చట వదిలిపెట్టిరి? ఇప్పుడు నీ భర్త కానీ లేక తండ్రి గాని ఎసటికి వెళ్ళిరి? ఇప్పుడు నీవు నాకు దయతో నీ దుఃఖమునకు కారణము తెలుపుము. నీ దుఃఖమును పూర్తిగా తొలగించుటకు నేను సంసిద్ధముగా ఉన్నాను. తన్వంగి, నా రాజ్యమున దుఃఖం ఎవ్వరినీ పీడించదు. ఇది నిశ్చితము. ఇచ్చట దొంగల భయము కానీ రాక్షసుల భయము కానీ లేదు. నేను ఈ భూమండలమునకు రాజును. నా రాజ్యమున భయంకరమైన ఉపద్రవములు సంభవింపవు. ఎప్పుడునూ ఎవ్వరినీ పులులు సింహములు కూడా ఏమాత్రమును భయములు కల్పింపవు. శుభానన, అసహాయవై నీవెందుకు విలపించుచున్నావు? నీ దుఃఖమేమి నాకు తెలుపుము. కాంత, జగత్తునందలి ప్రాణులకు కలుగు అత్యంత కఠినములైన దైవిక మానుషిక దుఃఖములను దూరమనర్చుట నా ప్రముఖ కర్తవ్యము. ఈ అద్భుత వ్రతమును మిగుల తత్పరతతో పాలించుచున్నాను. విశాలనైన నీ మానసిక చింతను తెలుపుము. నేను తప్పక దూరము చేయుదును అనెను.